దేవునికి స్తోత్రం. ఈ దిన కరుణా సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తన గ్రంథం 30 అధ్యాయం 5వ వచనం. ప్రియా కరుణా సంపన్నుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవదేవుని యొక్క కృప మీతో ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. సాయంకాలం ఏడుపు వచ్చినను రాత్రి ఉన్నను ఉదయం మనకి సంతోషం కలుగు చేయగల గొప్ప దేవుడు. రాజాకు దావీదు జీవితంలో ఎన్నో దుఃఖకరమైన సంఘటనలు జరిగాను. అయినను ఉదయంన అతడు సంతోషం గలవాడై ప్రభును స్తుతించసాగాడు. దేవదేవుని బిడ్డలారా, మీ జీవితంలో దుఃఖం వెంబడి దుఃఖం కలుగుచున్నదా? మీరు ఏడ్చుచు దినములు గడుపుచున్నారా? మీ దుఃఖం సంతోషముగాను ఏడుపు నవ్వుగాను మారునని దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుండగా నేను వారిని నడిపించెదను. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటలో నీటకాలు యొద్ద వారిని నడిపింతునని మహిమాన్వితుడైన దేవదేవుడు యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 9వ వచనంలో తెలియపరుస్తున్నాడు. మీ దుఃఖం సంతోషంగా మారును. ఇదే క్రీస్తు ద్వారా మనం పొందు గొప్ప ధన్యత. ఏడ్చుచూ వచ్చేవారు ప్రార్థన చేయుచుండగా వారు ఏడ్పునకు బదులుగా సంతోషం కలుగు చేయగల గొప్ప దేవుడు, కృపను కనికరము గల మహిమాన్వితుడు ఆయనే. కన్నీటితో ప్రార్థించిన అన్న ఆశీర్వదించబడిన సమూయేలును పొందుట ద్వారా దుఃఖం నుండి విముక్తి పొందింది. హిజ్కియా కన్నీటిని దేవుడు చూశాడు, ఆయన ప్రార్థనను ఆలకించాడు గనుక ఆయుష్ను 15 సంవత్సరాలు పొడిగించాడు. మార్తా మరియాల కన్నీరును చూసిన ప్రభు చనిపోయిన లాజర్ను తిరిగి లేపుడు ద్వారా ఆదరణను అనుగ్రహించాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని ప్రభు తానే సెలవిస్తున్నాడు. మనం శరీరానుసారమైతే మరణము కలుగు చేయును. అది ఆత్మ సంబంధమైన దుఃఖమైతే రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. కాబట్టి మనము ప్రభు దృష్టిలో ఎటువంటి దుఃఖంతో ఉన్నామో పరిశీలించుకునుట మంచిది. దేవుని బిడ్డలారా, నీ దుఃఖము తొలగించుటకు ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ప్రవర్తక యెషయా ప్రభువైన యేసుక్రీస్తు మొదటి రాకడను గూర్చి ప్రవచించాడు. దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించే వారిని ఉల్లాస వస్త్రం ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అంటున్నాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుని యొక్క శాశ్వతమైన కృప మనతో ఉండగలుగుచున్నది. యెహోవా విమోచించువారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చేదరని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. మన దేవునికి మనం ప్రార్థించినప్పుడు మన దుఃఖమునకు బదులుగా సంతోషం మనకు దేవుడు ఇవ్వగల గొప్ప దేవుడే.
దేవుని హృదయాన్ని ప్రార్థన కదిలిస్తుంది. ప్రార్థన అనే భావన క్రైస్తవ అనుభూతి కేంద్ర బిందువు. దేవుని అభిష్టం మనలో నెరవేర్చే సాధనమే ప్రార్థన కనుక మీరు ప్రార్థించండి. ప్రార్థన ద్వారా మంచి ప్రతిఫలాలు, సంతోషం, సమాధానం మీరు పొందగలరు. నేడు మనం ప్రార్థనా క్షేత్రంలో నిలిచి ప్రార్థించాలి. యేసుక్రీస్తు ప్రతి గొప్ప కార్యానికి ముందు ప్రార్థించేవాడు. ప్రార్థన ఆయన ఊపిరి. నేడు మీరు నేను కూడా ప్రార్థించాలి. నారుమడికి నీరు ఎంత అవసరమో విశ్వాస జీవితానికి ప్రార్థన అంతే అవసరం. దేవుని బిడ్డలారా, ప్రార్థించడం ద్వారా ప్రతిఫలం మీరు పొందుతారు. దేవుని యొక్క సన్నిధిని మీరు పొందగలరు. దేవుని యొక్క కృపతో మీరు నింపడగలరు. మీ దుఃఖమునకు ప్రతిగా ఆయన సంతోషం అనుగ్రహించగల దేవుడు. సాయంకాలం ఏడుపొచ్చి రాత్రి ఉండను, ఉదయం మాత్రం మీరు సంతోషముగా, ఆనందముగా, విజయవంతముగా దినమంతయు సంతోషంతో ముందుకు సాగగలరు. ప్రభు యొక్క మహాకృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపి, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, సంపూర్ణుడైన మా ప్రియ ఆది సంభూతుడైన దేవదేవుడా, నీకు స్తోత్రాలు. మహిమాన్వితుడా, మహిమాస్వరూపుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో దేవుని దాసుని యొక్క ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వండి. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. ఇదే నీ వాగ్దానం ద్వారా జయ విజయాలు దయచేసి, పరిశుద్ధాత్మ గొప్ప నీ కృపాతాకడి తెచ్చి నీ ఆనంద తైలంతో బిడ్డలందరినీ అభిషేకించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.